ఏమవుతుంది?
హలో అండి, welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఏ రే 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 అటు అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. సో ఈరోజు వచ్చేసి మనకి ఏమంటారు, పెయింట్ కొడతామని పెయింట్ కొట్టాలనేసి వచ్చేసినారు. వచ్చేసినారు కదా, ఇంకా రాలేదు. మేమైతే అన్నీ తీసుకున్నాము, అన్నీ సర్దుకున్నాము. చూపిస్తాను మీకు.
మా ఎప్పుడున్నాము? నేను రోజు వాడేసుకోవాలా?
నువ్వు ఇప్పించుకోపో. అదిగోండి, ఇందులో ఇక్కడ ఏం లేవు చూడండి, అన్నీ నీట్గా తీసేసినాము. ఇక్కడ ఏమీ లేవు. కిచెన్లో కూడా ఆల్మోస్ట్ ఏనా అది కొట్టుకుందా, గోడ కొట్టుకుందా, పోతుంది లేవండి, పోతుంది ఓ లేదు. కిచెన్లో కూడా ఆల్మోస్ట్ తీసేసినాము అన్నీ చూడండి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఏం లేవు. ఇచ్చాడు పోరా, నేను వీడియో చేస్తున్నాను. మొత్తం అన్నీ తీసేసినాం అనమాట, ఏమీ లేవు. మా ఫొటోస్ గీటోస్ అన్నీ తీసేసినాము, ఏది లేదనమాట ఇక్కడ. మొత్తం అన్నీ తీసేసినాం అనమాట, ఏమీ లేవు. మా ఫొటోస్ గీటోస్ అన్నీ తీసేసినాము, ఏది లేదనమాట ఇక్కడ. ఇక్కడ కూడా మోస్ట్లీ అన్నీ తీసేసినాము, ఏమీ లేవు. చాలా పని ఉంది ఇల్లు క్లీన్ అంటే. ఇవి కూడా కడిగేసినాను, ఏం లేవు. ఇవి తీసేయాలి, వాళ్ళు వస్తే తీసేద్దామని అట్లే పెట్టినాము. సో ఇక్కడ కూడా ఏం లేవు. ఇదంతా నీట్గా ఊడ్చేసి, ఇంకా ఫ్రిడ్జ్ అంటే అట్లా సైడ్కి జరుపుతారు కదా, అంతా నీట్గా ఊడ్చేసినాము. చెత్త చెత్త ఉంది అబ్బాయి, ఆడొకటే ఉంది. బట్టలు ఉతికినా వర్షం వల్ల.
అంటాడు.
రే వినయ్, ఏడిమా
పైకి
రెండుసేపు ఇమ్మని సెల్లు. అబ్బా అన్నాడు, పోయి ఆడ ఆడ అబ్బా అన్నాడు, తెప్పించుకోపో. ఏమన్నాడు? ఏడా? దీనికి తోడు నీళ్ళే రాలేదన్నమాట అస్సలు.
నేను పోతున్నా. మా మళ్ళీ పోతుంది.
మేము మోటార్ వేసుకొని పట్టినామన్నమాట. ఇదిగోండి ఇంకా సామాన్లన్నీ కడగాలనేసి అక్కడ పెట్టినాము. సామాన్లన్నీ కడగాలనేసి అక్కడ నీళ్ళు పట్టి పెట్టుకున్నాము.
జయ జయడాచావు
కానీ నాకు అవన్నీ అన్నీ
సో ఇక్కడ మా ఇక్కడ మా సామాన్లన్నీ పెట్టినామన్నమాట.
మళ్ళీ చలేను. నాకంటే బట్టలు
యాడికి చిన్ని అట్లా పోతానా?
ఎట్లా
మా సామాన్లన్నీ ఇక్కడ పెట్టినామన్నమాట. అప్పుడు మేము ఈ ఇంట్లోనే ఉండింది, ఖాళీ చేసింటాం కదా. సో ఇప్పుడు ఈ పొద్దు ఒక్కరోజు ఇంకా సామాన్లన్నీ ఇక్కడే వేసినాం.
Golden sparrow తెలుగుతుంటే చెప్పులు ఈడ పెట్టాలా?
అని ఉన్నాయిలే అవి పెళ్ళి కొడుకుట్లే.
అయ్యోటమ్మా Singing boy to where hello. కాదంటే బయట పెక్కు.
ఇంత ఇట్లా ఉందన్నమాట. దీన్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి.
ఏమా లేదు యాడికి
సిమెంట్ పని అయిపోయినాక ఇదా ఇదా మెసేజ్ పిలుస్తాను పోరా.
మినీ గుండమున్నట్టుంది మన ఇంట్లో.
అదంతా సిమెంట్ అంతా అయిపోతే కొట్టించిన బాగుంటుంది.
మనం చెప్పలేం లేదు తల్లి మీకు, మేము పలానా చేయంటే చేసేటోళ్ళమే. మేము మోటార్ వేసి పట్టుకున్నామన్నమాట నీళ్ళన్నీ, లేకపోతే రాలేదు. అందరు ఇంక ఎక్కడెక్కడ పోయి తెచ్చుకుంటున్నారు నీళ్ళు. వినయ్ ఏమన్నా ఆయన ఉన్నాడంట వినయ్ గాడు. నిండిందిరా ట్యాంకీ వస్తున్నా స్పీడు. ఆల్మోస్ట్ అరా గంట పడుతుంది రంగది.
అన్నీ
ఉండరా ఇన్ని, నేను పోతున్నా.
వచ్చినావు రా. ఉండు, వచ్చావు.
ఆహా మా నాయన నేను పోతా స్వామి.
నేను ఉన్నాను అంతే కదా, నేను నిన్నప్పుడు నేను
ఎటెట్రా నిండినప్పుడు నేను వచ్చా అంటే
అంతే. నైట్ ప్యాంట్లు మా పంపించాను.
ఈ పోట్లు ఎప్పుడు ఇప్పుతారో ఇంకా. ఇప్పుడేమో వాళ్ళు రారు, ఇప్పుడు మేము అట్లే పెట్టుకొని ఉండాలి.
మన కళ్ళకుంది.
ఉంటే
ఎవరు? ఏంటి అదేలా?
పైపు
బా బా గుడ్డలు.
సో మేము మొత్తం అన్నీ తీసి పెట్టుకున్నాక వాళ్ళు రాలేదు ఈరోజు పనికి రారంట. యూట్యూబ్లో సిల్వర్ బటన్ వచ్చిన తర్వాత రే నాకు ఫస్ట్ క్వశ్చన్ వేసింది ఒకటి యూట్యూబ్, ఏ నీ ఫస్ట్ సబ్స్క్రైబర్ ఎవరో నీకు గుర్తు ఉన్నారా అని ఒక క్వశ్చన్ వేసింది యూట్యూబ్. ఆబ్వియస్లీ మా ఇంట్లో వాళ్ళే ఉంటారు ఎవరో ఒకరు, నా ఫస్ట్ సబ్స్క్రైబర్ మా ఇంట్లో వాళ్ళే ఉంటారు, మా వాళ్ళే సరౌండింగ్లో ఎవరో ఒకరు ఉంటారు అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో అని అడుగుతూ ఉంటాం కదా. సో అట్లా అది విషయం. ఇంకా ఈ గూళ్ళల్లో పండుకోవచ్చు మేము ఈరోజంతా. నువ్వు కింది గుట్లో పండుకో వినయ్, నేను ఈ పై గుట్లో పండుకుంటా. వా మామ ఆటో ఎక్కుతాడు. సో ఏమి తీయకపోవడం మంచిదైందబ్బా, మళ్ళీ అని పెట్టుకోలేక సవాల్సి వచ్చింది. బాయ్.